అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు అంటే ఇప్పటివరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మనం ఇక్కడ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దయచేసి మనకు ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటా అని చెప్పేసి. మరి ఊహించినట్లుగానే మనకి ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చేసింది. దీనికి సంబంధించి మనకు కీలక ప్రకటన కూడా చేసిందనమాట. మరి ఈ యొక్క ఈ నేపథ్యంలో మనకు రైతులు ఏం చేస్తే మనకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని మీరు లబ్ధి పొందాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే వెంటనే కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు ఇలా కనుక చేస్తే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క సాయాన్ని పొందాలి అంటే తప్పకుండా ఇలా చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా ఇదే రీతిలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఈ విధంగా మనకు డబ్బులు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది అనమాట. మరి ఈ నేపథ్యంలోనే ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు అంటే ఎక్కువగా మనకు చూసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతులు యొక్క సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారు. మరి ఈ సాయాన్ని ఇప్పుడు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయి ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా మనకు అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీకు అందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అందాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకంతో పాటుగా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో, అలాగే బ్యాంక్ ఖాతాతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. నేరుగా మీ యొక్క ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా చేసుకోవడంతో మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు యొక్క సాయాన్ని అందించడానికి మనకు కసరత్తులు అయితే ప్రారంభించి ఏర్పాట్లు అయితే చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వరకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి కేటాయించడం జరిగింది. మరి ఏపీలో ఉన్న రైతులకు మూడు వేల వంద కోట్లు ఇస్తే తెలంగాణ రైతులకు నాలుగున్నర వందల కోట్ల రూపాయల వరకు కూడా, అంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేసేసి ఇరవై విడత డబ్బులు వేయడానికి చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు చేసింది. అంటే మీరు ఏదైనా సరే కారణాల వల్ల ఈ యొక్క సాయాన్ని పొందలేకుండా ఉంటే, మీరు ఏదైనా సరే ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఎందుకు ఈ డబ్బులు పడలేదు, ఏ కారణం చేత పడలేదు అంటే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల పడలేదా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం వల్ల పడలేదా, లేకపోతే ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఈ రైతు గుర్తింపు కార్డు తీసుకోలేకపోయారా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి ముందుగా. మరి ఇవన్నీ కూడా ఉంటేనే ఇస్తారండి. అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. దాంతోపాటు మీరు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి. మరి ఈ రైతు గుర్తింపు కార్డుకి ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఒక సాయం అనేది చాలా వేగంగా మీకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది.
కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలన్నమాట. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ గుర్తుపెట్టుకునే విషయాలన్నీ కూడా మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ పీఎం కిసాన్ పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి రాష్ట్ర ప్రభుత్వం లేట్ చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలా క్లారిటీగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇరవై విడత పైసలు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి, రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరి. ఈ మూడు పనులు చేసుకోండి. అందరికంటే ముందుగానే మీరు వెళ్ళి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డును గత రెండు రోజుల నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓ గారు రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన one B xerox, Aadhaar card, phone number ఈ మూడు ఉంటే చాలు, రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీకు పదకొండు అంకెలు గల కార్డును అయితే మీకు క్రియేట్ చేస్తారు, మనకు నమోదు చేస్తారనమాట. మరి కార్డు ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు వస్తాయని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి మర్చిపోవద్దు. మరి ఇక ఏపీలో రైతుల విషయానికి వస్తే ఏపీలో ఉన్నటువంటి రైతులకు మనకు పండగ లాంటి వార్తని చెప్పుకోవచ్చు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి మనకు సాయం అయితే అందలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఇచ్చింది, కానీ ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద డబ్బులు చాలామందికి పడలేదు. మరి అటువంటి రైతులకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి నెల ఇరవై ఆరు నుంచి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవాన్ని ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే ఇవ్వబోతుంది. అంటే కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కలిపి మనకు రైతులకు ఒకేసారి పైసలు అయితే ఇస్తున్నాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు ఇబ్బంది లేకుండా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు అనుకుంటే మీరు తప్పనిసరిగా మీ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన సాయాన్ని పొందడానికి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. నేరుగా ఏపీలో ఉన్న ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వివరాలు తెలుసుకుని దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుని ఆ విధంగా మీరు అప్లై చేసుకోండి. అంటే proofs, Aadhaar card, bank account, one B xerox, phone number తప్పనిసరి. ఇవన్నీ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుని ఆ విధంగా మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఇరవై వేల రూపాయలు వస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చేస్తాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించడానికి క్లారిటీ అయితే ఇచ్చేస్తారు. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా సాయాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రయత్నం చేయండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే ఎవరికైనా సరే పంతొమ్మిదో విడత డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీకు పంతొమ్మిదో విడతతో పాటు మనకు ఇరవై విడత రెండు కలిపి వస్తాయి. పంతొమ్మిదో విడత రెండు వేలు, ఇరవై విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తుంది. మొత్తం కలిపి మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి వెంటనే ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే రైతు గుర్తింపు కార్డు తీసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి.